పాట.
Mallanna Nee Poojalu Cheyaleni ఈ చేతులెందుకు మల్లన్న, శ్రీశైలము ఎక్కాలేని ఈ కాళ్ళు ఎందుకు ఓ మల్లన్న, మల్లన్న నీ పూజలు చెయ్యాలేని ఈ చేతులెందుకు మల్లన్న నీ పూజలు చెయ్యాలేని మల్లన్న శ్రీశైలము ఎక్కాలేని ఈ కాళ్ళు ఎందుకు మల్లన్న శ్రీశైలము ఎక్కాలేని. వెండికొండ పోలు శ్రీశైల కొండల్లో కొలువయ్యినావయ్య శ్రీ మల్లికార్జున సుక్క పొద్దున సుప్రభాతాలు డమరుక మోతలు ఓంకారనాదాలు డమరుక మోతలు ఓంకారనాదాలు మల్లన్న మల్లన్న నీ రూపము చూడాలేని ఈ కన్నులెందుకు మల్లన్న నీ రూపము చూడాలేని.
ఇక ఈ పాట అయితే అందరు అడుగుతారు. ఇక మల్లన్న నిన్ను చూడని నా కళ్ళు ఎందుకు, నీ కొండ ఎక్కడ నా కాళ్ళు ఎందుకు అంటని చెప్పేసి.
అంతే.